ఆటో డ్రైవర్ని ఆదుకుంటాము ఆటో డ్రైవర్కి అండగా ఉంటామని చెప్పి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది అంతేకాకుండా యోగలం పేరుతో నారా లోకేష్ గారు చేసినటువంటి పాదయాత్రలోండగా అండగా ఉంటాను ఆటో డ్రైవర్లకి నేను ఆదుకుంటానని చెప్పి హామీ ఇచ్చినారు అధికారంలోకి వచ్చి సంవత్సరం ఆరు మాసాలు అవుతుంది స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పట్టుకొట్టేటటువంటి విధానాలు తీసుకోవడం అన్నటువంటిది చాలా దుర్మార్గం అందుకని ఆటో డ్రైవర్లు అందరికి న్యాయం చేయాలి ఆటో డ్రైవర్లకి మిత్ర పథకం కింద పాతిక వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆటో డ్రైవర్స్ యూనియన్ సిఐటి అనుబంధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం లేకుంటే ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేసే వరకు వాహన మాత్ర పథకాన్ని అమలు చేసే వరకు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ఆటో డ్రైవర్లు ఆదుకునేదానికి దానికి పికప్ కలిగినటువంటి డ్రైవర్కి లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి పాతికి వేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఆటో డ్రైవర్కి నష్టమైన నష్టదాయకమైనటువంటి జీవాలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి చేయాలి అలాగే ఆటో ఆదుకునేదానికి సంక్షేమ ఆదుకునే దానికి సంక్షేమ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక ర్యాలీ చేపట్టడం జరిగింది ప్రభుత్వం ఎప్పటికైనా తన విధానాలను పునః ఆటో డ్రైవర్లను ఆదుకునేదానికి ఆదుకునే దానికి తక్షణమే వాహనమిత్ర పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం ఆటో డ్రైవర్ లైక్ हलंदो <laughs> <laughs>